హాయ్ అండి, welcome back to our channel Viji's yummy and tasty kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసేసి మనకి ధనియాలు ఎలా వేసుకోవాలి, కొత్తిమీరని ఏ విధంగా పెంచుకోవాలి అనేసి ఈ వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అంతా కూడా ఇప్పటికి 1 మంత్ అయింది, చాలా బాగా గ్రో అయిందండి ఇది. దీన్ని మనం ఎదుగుతూ ఉన్నప్పుడు కట్ చేసేస్తే సరిపోతుంది. కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట వాటర్ విషయంలో. వాటర్ మరీ ఎక్కువగా ఉండకూడదు, తేమ లేనప్పుడు మాత్రమే వాటర్ మనం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంట్లో వాడిన ధనియాలని తీసుకుంటున్నానండి. వీటిని ఏం చేయాలంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. అంటే దీనికి ఫ్రెష్గా ఉండాలి. మేము ఇంట్లో తీసుకొచ్చిన ధనియాలనే నేను వాడాను. ఇలా ఒక క్లాత్ వేసుకోండి. క్లాత్ వేసుకొని ఒక చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతోటి జస్ట్ స్లోగా 1-2 అవ్వాలన్నమాట. ఇలా ఇలా నెమ్మదిగా ఒత్తుకోండి. అలాగనే ఆ ధనియం మాత్రం విరిగిపోకూడదు. ఇలా మీకు ఎలా అనుకూలంగా ఉంటే ఏది ఉంటే దాంతో మీరు చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇలా రెండు రెండు కావాలి. మరీ పాత ధనియాలను అయితే తీసుకోకండి, ఫ్రెష్గా ఉన్న ధనియాలు మాత్రం తీసుకోండి. అప్పుడే తొందరగా మనకి మొలకలు అయితే వస్తాయి. ఈ విధంగా అన్నిటిని కూడా 1-2 పార్ట్స్ అయ్యేటట్లుగా మనం వీటిని ఒత్తుకోవాలి. అయితే ఒక కోపల్లోకి అయితే తీసుకోండి ఇవన్నీ కూడా. ఈ విత్తనాలను అయితే ఇలా ఏదైనా మీరు కుండీలో పెట్టుకోవచ్చు. ఆల్రెడీ తడిచుంది ఇదంతా. మామూలుగా పొడిగా ఉండే మట్టిలో అయితే ఫస్ట్ వాటరింగ్ చేసుకోండి. వాటరింగ్ చేసిన తర్వాత ఈ విత్తనాలు వేస్తే మనం నీళ్ళు స్ప్రే చేసినప్పుడు వాటర్ వెళ్తుంది, అలాగే విత్తనం కిందకి వెళ్ళిపోకుండా ఉంటుంది. అలా చూడండి, వీటిని జస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోండి ఇలాగా. ఆల్మోస్ట్ మనం వేసిన విత్తనాలన్నీ కూడా మొలకలు అయితే వచ్చేస్తాయి. దీని మీద కొంచెం మట్టిని ఒక్క లేయర్ చల్లుకోండి. దీని మీద మట్టిని అయితే ఒక లేయర్ ఇలా చల్లుకోండి. ఇలా జస్ట్ అంటే విత్తనం కనబడకుండా, మరీ ఎక్కువ ఎత్తుగా మాత్రం మట్టి వేయకండి. ఆ మొలక రావడానికి టైం అయితే పడుతుంది. అలాగైతే ఇలా వేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసుకోవచ్చు. వీటిని ఇలాగా స్ప్రింకిల్ చేసుకోండి వాటర్ని. వాటర్ కూడా ప్రతిసారి ఇవ్వక్కర్లేదండి. ఎప్పుడైతే తేమ ఆరిపోతుందో ఆ టైంలో మాత్రం వాటర్ని కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. వితిన్ ఒక 6 నుంచి 8 డేస్ మధ్యలో మనకైతే మొలకలు అయితే స్టార్ట్ అవుతాయి. నేను ఆల్రెడీ విత్తనాలు అయితే వేసుకున్నాను. kothimeera అయితే ఆల్రెడీ వచ్చేసింది. అది కూడా మీకు చూపిస్తాను. జూలై 4th చేసుకున్నాను అని చెప్పాను కదా, అదంతా చూపిస్తాను. ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేసుకుందాం.
ఇవాళ జూలై 22 అండి. ఇవాళకి వచ్చేసి 19 డేస్ అయింది. చూడండి గ్రోత్ అయితే ఇలా ఉంది. ఇప్పుడిప్పుడే ఆకులు కొంచెం పెద్దవి అవుతున్నాయి. 19 డేస్ అనమాట.
ఎందుకంటే చెప్పాను కదా జూలై 4th వేసుకున్నానని, మాకు తీయడానికి కుదరలేదు. ఇప్పటికి 1 మంత్ అయిపోవచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే చాలామంది అంటుంటారు కదా ఈ ధనియాలు వేస్తే మాకు రావట్లేదు అని అంటారు, కానీ చాలా ఈజీగా పెంచేసుకోవచ్చండి ఇంట్లో. కొంచెం జాగ్రత్త తీసుకొని, వాటరింగ్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకొని మనం వేసుకున్నామంటే చక్కగా kothimeera ఎప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటుంది. ఒక పాటలో వేసుకొని ఇది అయిపోయేటప్పటికి ఇంకో పాటలో కూడా వేసుకుంటే మనకు చాలా తొందరగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇది కట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఎదుగుతూ ఉంటుందండి.